పెరిగినాడు చూడరో పెద్దహనుమంతుడు, పెరిగినాడు చూడరో పెద్దహనుమంతుడు, పరగి నానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్దహనుమంతుడు, పరగి నానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్దహనుమంతుడు. రక్కసుల పాలికి రణరంగా సూర్యుడు, వెక్కసపు ఏకాంగ వీరుడు. రక్కసుల పాలికి రణరంగా సూర్యుడు, వెక్కసపు ఏకాంగ వీరుడు. దిక్కులకు సంజీవి తెచ్చిన ధీరుడు, అక్కజమైనట్టి ఆకారుడు. పెరిగినాడు చూడరో పెద్దహనుమంతుడు, పరగి నానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్దహనుమంతుడు. లలిమీరినాయట్టి లావుల భీముడు, మలుక పికుల సార్వభౌముడు. లలిమీరినాయట్టి లావుల భీముడు, బలుక పికుల సార్వభౌముడు. నెలకొన్న లంకా నిర్ధూమధాముడు, తలపున రామునాత్మా రాముడు. పెరిగినాడు చూడరో పెద్దహనుమంతుడు, పరగి నానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్దహనుమంతుడు. దేవకార్యముల దిక్కు వరేణ్యుడు, భావింపగా తపఫల పుణ్యుడు. దేవకార్యముల దిక్కు వరేణ్యుడు, భావింపగా తపఫల పుణ్యుడు. శ్రీ వెంకటేశ్వరు సేవాగ్రగణ్యుడు, శ్రీ వెంకటేశ్వరు సేవాగ్రగణ్యుడు. సావధానుడు సర్వశరణ్యుడు. పెరిగినాడు చూడరో పెద్దహనుమంతుడు, పరగి నానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్దహనుమంతుడు, పరగి నానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పెద్ద హనుమంతుడు, పెద్ద హనుమంతుడు, పెద్ద హనుమంతుడు, పెద్ద హనుమంతుడు.